హాయ్ అండి, welcome to Indu YouTube channel. ఈ మధ్యన మీకు పరుగు సినిమా తీసిన ఊరు వీడియో షూటింగ్ పెట్టాను కానీ ఆ ఊరు ఈ ఊరు కేశవరంలో, ఇది దొండ కేశవరం అన్నమాట. దొండ కేశవరంలో పరుగు సినిమా షూటింగ్ అయితే తీశారు. ట్రైన్ వెళ్తాం చూస్తున్నారా? చూస్తానండి. నేనైతే ఈ ఊరైతే వచ్చాను మా అమ్మగారి నుంచి. కేశవరం, దొండ కేశవరం అంటే కొడితే తెలుస్తుంది మీకు. దొండ కేశవరం అయితే వచ్చాను. ఇదంతా కూడా సంక్రాంతి టైము టైంలో మొత్తం ఇదంతా కూడా పోతురాజు బాబు తీర్థం జరుగుతుంది. ఇప్పుడు ఈ గట్టు అంతా కూడా ఇది పోతురాజు బాబు తూము అంటారు. ఇక్కడ దాని పోతురాజు బాబు తీర్థం అయితే మొత్తం ఈ రోడ్లు గట్టు కూడా నిండిపోతుంది. అంత జనాలు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఆ జనాలు చాలా దూరం నుంచి, చాలా ఊర్ల నుంచి, చాలా రాష్ట్రాల నుంచి ఈ తీర్థం అయితే చూడడానికి భారీ ఎత్తున చేస్తారు. ఈ తీర్థం భారీ ఎత్తున చూడడానికి అది వస్తారన్నమాట అండి. ఇదంతా బాగుంటుంది లొకేషన్ చూస్తానండి. అంతా కూడా మేము తిరిగిన ఊరు, నేను నేను చదువుకున్న ఊరు మాట. ఇదంతా కూడా కేశవరం, దొండ కేశవరం అంటారు దీన్ని. ఇదంతా అదే ఊరండి. అంతా కేశవరం మెట్టాడు మెట్టాడు సెంటర్ అంటారు చిన్నప్పటి నుంచి, అదే అదే పిలుపు. ఇదంతా కూడా అదే సెంటర్ అండి. ఇదంతా కూడా మెట్టాడు సెంటర్ అంటారు. బస్సులో లారీ లారీలు బాగా బిజీ బిజీగా వస్తున్నాయి. ఫోన్ కింద పెట్టాను. ఇదంతా పెద్ద సెంటర్ అండి, కేశవరం మెయిన్ సెంటర్ ఇది. కేశవరం పంచాయతీ మా చిన్నప్పటి నుంచి కూడా ఉంది. పంచాయతీ ఇక్కడే ఉంది. ఇప్పుడు మా కేశవరం కూడా బాగా డెవలప్ అయింది. నేనైతే ఇప్పుడు మా పెద్దనాన్నగారి ఇంటికి అయితే వెళ్తున్నాను. చిన్న సెంటర్ అయినా కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. మా పెద్దనాన్నగారి ఇంటికి అయితే వచ్చేసాను. ఇదే వచ్చేసాను ఇంటికి. అంబేద్కర్ జయంతి పొద్దున్న నుంచి కూడా మా ఊర్లో అంబేద్కర్ జయంతి హడావిడి. పెద్ద కేక్ కటింగ్ జరిగింది ఇక్కడ.